Welcome to Channel5 News.
Nellore జిల్లా కావలి నియోజకవర్గంలోని బోగోలు మండలం జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ను మంత్రి కొల్లు రవీంద్ర, కావలి నియోజకవర్గం ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ బీద రవిచంద్ర మత్స్యకారులతో కలిసి పరిశీలించారు. మంత్రి మాట్లాడుతూ గత టిడిపి ప్రభుత్వంలోనే జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్కు శంకుస్థాపన చేయడం జరిగిందని, తిరిగి టీడీపీ ప్రభుత్వంలోనే ప్రారంభించడం జరిగిందన్నారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అద్భుతంగా పనిచేస్తున్నారని, ఇలాంటి నాయకుడు ప్రజలకు చాలా అవసరమని తెలిపారు. అనంతరం కావలి నియోజకవర్గంలోని మత్స్యకారులతో ఆత్మీయ సమావేశం నిర్వహించి మత్స్యకారుల సమస్యలను తెలుసుకున్నారు.
కావలి నియోజకవర్గం తుమ్మలపెంట గ్రామానికి గౌరవ శాసనసభ్యులు పెద్దలు కావ్య కృష్ణారెడ్డి గారు, అలాగే శాసనమండలి సభ్యులు బీద రవిచంద్ర గారు, ముఖ్య నాయకులు అందరూ కూడా కలిసి గ్రామంలో అటు అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే ప్రజలతో కూడా ఇంటరాక్ట్ అవుతూ ఉదయం నుంచి చాలా గ్రామాలు తిరగడం జరిగింది. దాదాపు ఒక 4 కోట్ల దగ్గర దగ్గర రోడ్లు కానీ వాటర్ స్కీమ్స్ కానీ ఈరోజు అభివృద్ధి సంక్షేమం అక్కడ ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన చేయడం జరిగింది. చాలా అభినందనీయం. ఎందుకంటే ఇవాళ రాష్ట్ర ప్రజలు 5 సంవత్సరాలు అభివృద్ధి అంటే తెలియనటువంటి పరిస్థితి. సంక్షేమ కార్యక్రమాల పేరుతో భయపెట్టి ప్రజలు వచ్చి బయటకు వచ్చి స్వేచ్ఛగా మాట్లాడటానికి కూడా భయపడే పరిస్థితి కల్పించారు. ఇవాళ మేము గ్రామాల్లోకి వెళ్తూ ఉంటే అడుగడుగునా నీరాజనాలు పలుకుతూ ఉన్నారు. నిజంగా ఈ రోజుకి దగ్గర దగ్గర 90 లక్షల ఇళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు నిర్భయంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం అంటే ఇవాళ ప్రభుత్వం పట్ల ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసం ఏంటనే దానికి ఇది ఒక నిదర్శనం. ఇదే స్ఫూర్తితో ఇవాళ ముఖ్యమంత్రి గారు పడుతున్నటువంటి కష్టం, 10 లక్షల కోట్ల రూపాయల అప్పులు, ఒక పక్క దోపిడీ చేశారు, ఒక పక్క రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయడానికి వాళ్ళ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా ఉండడానికి వాళ్ళకి కంప్లైంట్లు పెట్టించడం, అమరావతి మీద కంప్లైంట్లు పెట్టించడం, ఇవాళ రాష్ట్రంలో జరిగే అభివృద్ధి కార్యక్రమం కోసం బాండ్స్ కోసం పిలిస్తే వాళ్ళ మీద ఈమెయిల్స్ ద్వారా వేరు వేరే కంపెనీలతో వాళ్ళకి తప్పుడు సమాచారాలు అందించడం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి యొక్క విధానాన్ని వాళ్ళ ప్రజలందరూ కూడా మరొకసారి గమనించాల్సినటువంటి అవసరం ఉంది.
ఇవాళ దానికోసమే ప్రజలు కూడా సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు. ఆ స్ఫూర్తితో మరింత ఉత్సాహంతో ముందుకెళ్తాం. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినప్పుడు సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నటువంటి విధానాల్లో కానీ ప్రజలు చాలా నిర్మోహమాటంగా వాళ్ళకి వచ్చి మాకు సమాధానం చెప్పడం, అలాగే ముఖ్యంగా ఇక్కడ మత్స్యకార గ్రామంలో ఈరోజు సందర్శించడం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా నేను మాకు కూడా బోట్లు ఉన్నప్పుడు నేను కూడా ముత్తుకూరుకు వచ్చేవాడిని. చాలా ఇబ్బంది అయ్యేది. అక్కడ మాకు కనీసం నుంచుంటానికి కూడా షెల్టర్ కూడా లేనటువంటి పరిస్థితి, భోజనాలు కూడా ఉండనటువంటి పరిస్థితి ఉండేది. కానీ వాళ్ళ మంచి హార్బర్ని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో, ఎందుకంటే ఇవాళ మారుతున్నటువంటి పరిస్థితుల్లో, ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి పోటీతత్వంలో ఇవాళ ఫిషింగ్కి సంబంధించి వచ్చినటువంటి చేపలకు కానీ రొయ్యలకు కానీ ఏదైతే సముద్ర సంపద ఉంటుందో దానికి కొంత హైజీనిక్గా తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ నుంచి ప్యాక్ చేసి ప్రాసెసింగ్ చేసి పంపించినట్టయితే అవి మంచి రేట్ రావాలంటే హైజీనిక్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాకుండా ఇప్పుడు ఇక్కడ నేను చూసినటువంటి హార్బర్లో ఒక్క ఫిషింగ్ బోట్స్ వచ్చి సరుకు దింపి ఇక్కడ ప్రాసెసింగ్ చేయడమే కాదు, వాల్యూ ఎడిషన్ చేయడానికి కూడా ఇక్కడ ఒక పార్క్ని ఏర్పాటు చేయడం అనేది ఇది శుభ కార్యక్రమం. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఇలాంటిది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ప్రపంచంలో చాలా డిమాండ్ ఉంది. అయితే గత ప్రభుత్వం చేసినటువంటి కొన్ని కారణాల వల్ల ఇవన్నీ కూడా చివరి దశకు వచ్చి ఆగిపోయింది. ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. డిజైనింగ్లో కూడా లోపాలు ఉన్నాయి. మొన్న ఉప్పాడ నేను వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పడం జరిగింది, ఆ ఉప్పాడలో ఆ అలల తాకిడి వచ్చి బోట్లు తోసేయటం వల్ల బోట్లు తిరగబడిపోవటం, లేదంటే పైన మెట్ట మీదకి ఎక్కి పగిలిపోవటం. కాబట్టి దానికి డిజైనింగ్ కూడా కొద్దిగా మార్పులు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న మచిలీపట్నంకి సంబంధించి కూడా నేను వాళ్ళతో మాట్లాడితే ఐఐటి చెన్నై వాళ్ళు వచ్చి మొత్తం కూడా స్థితిగతులన్నీ గమనించి ప్రాజెక్ట్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా కరెక్ట్ చేసుకుని అతి త్వరలోనే ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుంది. అదే కాకుండా మొట్టమొదటి నుంచి తెలుగుదేశం పార్టీతోనే ఉన్నారు మత్స్యకారులు. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే వాళ్ళలో మార్పులు వచ్చినాయి. ప్రత్యేకంగా రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, గురుకుల పాఠశాలలు కానీ, అదేవిధంగా ఆయిల్ సబ్సిడీ, బోట్లకు వెళ్తూ ఉంటే ఫిషింగ్ వెళ్ళినప్పుడు మరి ఆయిల్ సబ్సిడీ ఆ రోజు మొట్టమొదట శ్రీకారం చుట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. అదేవిధంగా బ్యాన్ పీరియడ్, సముద్రంలో వేట నిషేధ సమయం ఉంటుంది. మార్చి 15 నుంచి జూన్ 15 వరకు ఉండే బ్యాన్ పీరియడ్ కూడా వాళ్ళకి ఈరోజు భృతి ఇవ్వాలని చెప్పి మొట్టమొదట 14 పంతొమ్మిదిలో నిర్ణయించి 4,000తో స్టార్ట్ చేసి వాళ్ళ 20,000 రూపాయలు ప్రతి ఒక్క మత్స్యకారుడికి ఎవరైతే ఫిషింగ్కి వెళ్తున్నారో వాళ్ళకి అందించడం జరుగుతుంది. అదే కాకుండా 50 సంవత్సరాలకి సముద్రం మీద వేటకి వెళ్తే వాళ్ళు చేసుకోలేకపోతున్నారని చెప్పి 50 సంవత్సరాలకి పెన్షన్కి శ్రీకారం చుట్టింది కూడా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వమే.
ఇవాళ జీవో నెంబర్ 217 తీసుకొచ్చి తరతరాలుగా మత్స్యకార వర్గాలు నడుపుకుంటున్నటువంటి చెరువుల్ని అన్యాక్రాంతం చేసుకుని వాళ్ళు స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నం చేసినప్పుడు ఆ రోజు మేమందరం కూడా పోరాటం చేశాం. అనేక కేసులు పెట్టారు, ఇబ్బందులు పెట్టారు, అయినా లెక్క చేయకుండా నిలబడ్డాం. ఇవాళ ప్రభుత్వం వచ్చినట్టునే చంద్రబాబు నాయుడు గారు జీవో నెంబర్ 217 రద్దు చేయడం ద్వారా తిరిగి మత్స్యకారులకి హక్కుని నిలబెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడు కూడా ఇవాళ బోట్లు గత 5 సంవత్సరాల్లో ఒక వలముక్క కూడా ఇవ్వలే. కేంద్ర ప్రభుత్వం నుంచి వీళ్ళు ఇవ్వాల్సినటువంటి మ్యాచింగ్ ఫండ్ ఇవ్వని కారణంగా అవన్నీ అయిపోయినాయి. ఇవాళ ప్రధానమంత్రి మత్స్య సమృద్ధి యోజన పథకం కింద ఇవాళ, ఎందుకంటే ఫిషింగ్ గతంలో మేము ఉదయం వెళ్తే సాయంత్రానికి తీసుకొచ్చేవాళ్ళు, కానీ ఇవాళ 4-5 రోజులు లోపలికి వెళ్తే కానీ ఫిషింగ్ చేసుకుంటే కానీ ఇవాళ వాళ్ళకి ఖర్చులు వచ్చే పరిస్థితి లేదు. అందుకని లాంగ్ లైనర్స్ ఇవాళ రిక్వైర్మెంట్ ఉంది. డీప్ సీకి వెళ్ళాల్సినటువంటి దగ్గర దగ్గర 2 కోట్ల రూపాయలతో కూడా ఇవాళ స్కీమ్స్లో ఉన్నాయి. అవన్నీ కూడా అవగాహన కల్పిస్తాం. అలాగే వాల్యుయేషన్ రావడానికి కావాల్సినటువంటి కార్యక్రమాలు కూడా ప్రభుత్వం వాళ్ళకి ట్రైనింగ్స్ ఇప్పిస్తాం.
తుమ్మలపెంటలో స్టార్ట్ అయినటువంటి తొలిఅడుగు కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుని వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి పంచాయతీరాజ్ రోడ్లని, అదేవిధంగా ఆర్డబ్ల్యూకి సంబంధించి జేజేఎంకి సంబంధించినటువంటి డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్ని కూడా ఈరోజు ప్రారంభించుకుంటూ ఇప్పుడు ఈ జువ్వలదిన్నె హార్బర్ని సందర్శించడం కూడా జరిగింది. ముఖ్యంగా 287 కోట్ల రూపాయలతో జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ని ఇక్కడ ప్రారంభించి శంకుస్థాపన చేసి 2018లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు భూమి పూజ చేస్తే కొన్ని కొన్ని రకరకాల కారణాల వల్ల ఆలస్యం అయ్యి ఈ రోజున దీన్ని ఓపెనింగ్ దశకి ఈరోజు చేరుకుంది. దీని అతి తొందరలోనే ముఖ్యమంత్రి వారిని తీసుకొచ్చి దీన్ని ఓపెన్ చేయాలనేటువంటి తలంపుతో మేమందరం కూడా మత్స్యకార సోదరులందరూ కూడా అడుగుతున్నారు. కావలి నియోజకవర్గంలో దాదాపు 9,000 కుటుంబాలు మత్స్యకార కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలందరూ అదేవిధంగా నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాలకు సంబంధించి మధ్యలో ఈరోజు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేసినందువల్ల అందరి మత్స్యకారుల యొక్క కోరిక అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రావాలి, వారి చేతుల మీదుగా ఈ హార్బర్ని జాతికి అంకితం చేసేటట్టు చేస్తే మా అందరికి కూడా కుటుంబాలకు ఆనందంగా ఉంటుందని ప్రజలందరూ కూడా కోరుతున్నారు. నాటికి ఇది ఈ హార్బర్ యొక్క కెపాసిటీ 500 బోట్లతో, మెకనైజ్డ్ బోట్లతో ఉండే విధంగా దీన్ని డిజైన్ చేయడం కూడా జరిగింది. 909 మీటర్ల యొక్క క్వేతో అంటే జట్టీతో ఏర్పాటు చేసిన అధునాతనిక సాంకేతిక నైపుణ్యంతో ఏర్పడినటువంటి హార్బర్ ఫ్యూచర్లో ఒక మంచి ఇండస్ట్రియల్ ఏరియాగా అభివృద్ధి చెందేదానికి, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ వచ్చేదానికి, కొన్ని వందల మందికి వేల మందికి జీవనోపాధి కల్పించేదానికి ఈ హార్బర్ ఉపయోగపడుతుంది. అదృష్టం కొద్దీ మత్స్యకారులకు సేవ చేసే భాగ్యం నాకు దక్కింది. ఎందుకంటే ఈ హార్బర్ని నేనే నిర్మించడం జరిగింది. ఈరోజు ఎమ్మెల్యేగా నేనే మళ్ళా ఈ హార్బర్ని ఓపెన్ చేయించడం, ఓపెన్ చేసి ఇక్కడ అందరికి బోట్లు ఇప్పించే కార్యక్రమం కూడా నాంది పలకాల్సిన అవసరం ఉంది. ఈ రోజున మత్స్యకార సోదరులందరూ కూడా 40% సబ్సిడీతో ఈ రోజు 1,20,00,000 రూపాయల విలువ చేసే బోట్లను ఈ రోజు 40 బోట్లు మన జిల్లాకి ఈ రోజున మనం మంజూరు చేసుకున్నాం. మత్స్యకార సోదరులు ఇప్పుడిప్పుడు అవేర్నెస్ వస్తుంది. అవన్నీ పూర్తయితే తప్పకుండా 40 బోట్లతో ముఖ్యమంత్రి వచ్చే నాటికి రెడీ చేసి ఇక్కడ ఈ మత్స్యకారులకు అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క బోటు మీద 12 మంది నుంచి 15 మంది పనిచేస్తున్నారు కాబట్టి 500 బోట్లు పనిచేస్తే 12 ఐదులు 60 అంటే 6,000 మంది ఇక్కడ జీవనోపాధి పొందగలిగితే దాని మీద ఇండైరెక్ట్ are direct కొన్ని వందల మందికి జీవనోపాధి జరుగుతుంది. కాబట్టి ఇది ఈ మత్స్యకారుల పాలిట కల్పతరువుగా మారబోతుందని, మా ప్రాంతం నుంచి వలసపోతున్నటువంటి మత్స్యకార సోదరులు ఎవ్వరు కూడా వలసపోకుండా ఈ ప్రాంతంలోనే వాళ్ళ జీవన స్థితిగతులు మెరుగుపరుచుకుంటూ భార్య బిడ్డలతో, తల్లిదండ్రులతో, సుఖశాంతులతో జీవించే విధంగా ఈ హార్బర్ వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడానికి ముందు ఉందనే విషయాన్ని కూడా గుర్తించడం జరిగింది. తప్పకుండా అన్ని విధాలుగా అడుగులు వేయటం జరుగుతుంది. ఫ్యూచర్లో అన్ని విధాల సౌకర్యాలతో మత్స్యకార సోదరులకి ఇది ఉపయోగపడుతుందని ఆశాభావంతో ఉన్నామని తెలియజేస్తున్నాం.